నమస్తే అండి, welcome to Sahasra vlogs. ఈరోజు మేము కొబ్బరి అన్నం చేసుకుంటున్నామండి. కొబ్బరికాయ ముక్కలు మిక్సీ పట్టేస్తున్నాను. ఇది పలావ్ సామాన్ అండి. తర్వాత జీడిపప్పు, టమాటా, బంగాళదుంపలు, పచ్చిమిర్చి కోసానండి. కొబ్బరి పాలు వడపట్టుకున్నానండి. మిక్సీ పట్టి వడకట్టానండి. నెయ్యి పెట్టానండి స్టవ్ మీద. నెయ్యి వేడి చేయకనే బిర్యానీ సామాన్లు వేసేసండి. తర్వాత జీడిపప్పు కూడా వేసి కొంచెం వేయించాక, వేగిన తర్వాత సాఫ్ట్గా బాగుంటుందండి. ఇంట్లో చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి పాలు కూడా ఆరోగ్యానికి మంచిది కదండి. ఇది పచ్చిమిర్చి, బంగాళదుంప ముక్కలు, టమాటా ముక్కలు వేసాను. ఇందులో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. కొంచెం వేగిన తర్వాత వేరే కాయగూరలు వేసినా పెద్ద టేస్ట్ రాదండి, ఇవే వేస్తే బాగుంటుంది. ఇందులో మరి గరం మసాలా అండి, అది తగినంత వేసుకోవడమే మన క్వాంటిటీని బట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. సరిపడేంత ఉప్పు వేసాక కొంచెం ముక్కలు ఒకసారి కలుపుకోవాలి, మొత్తం అంతా పట్టేటట్టు. ఇందులో కొంచెం కడిగి నానబెట్టుకున్న బియ్యం అండి. ఏంటంటే కొంచెం వాటర్ ఇంకే వరకు వేయించుకోవాలి, కొంచెం పొడి పొడి ఆడేటట్టు. ఎందుకంటే అది రైస్ విరగదండి రైస్ తయారైన తర్వాత. కొబ్బరి పాలు 1కి 2 వేస్తున్నాను. మిక్సీ పట్టి వడపోసుకున్నానండి. బాగుంటుందండి. రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నానండి. కావాలంటే మీరు స్టవ్ మీద కూడా వండుకోవచ్చు. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. రైస్ కుక్కర్ అయితే కలపక్కర్లేదండి, ఒకసారి కలిపి పెట్టేస్తే అయిపోతుంది. మూత పెట్టాను, రెడీ అయిపోయిందండి కొబ్బరన్నం. చూడండి ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఆ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.